107వ కీర్తన 25.
ఆయన సెలవీయగా తుఫాను పుట్టెను. అది
ఎట్లా
సెలవీయగా
వీళ్ళు కోరుకున్న రేవు అది, బయలుదేరారు. తుఫాన్ రేపింది ఎవరు? ఇది సత్యగా మీరు దేవుని మాట వింటే తుఫాను ఉండదు. వినలేదు గనక ఆయనే
పుట్టించి
తుఫాను పుట్టించాడు. అది దాని తరంగాలు పైకి ఎత్తుతా ఉంది, ఆకాశం వైపు ఎక్కుతున్నారు, దిగుతున్నారు. అలా చదువుకుంటూ వస్తే 27, మత్తులైన వారి వలె ముందుకు 3 అడుగులు ముందుకేస్తే 10 అడుగులు వెనక్కి వస్తున్నాయి. నా మాట వినండి. ఇదిగో ఒక్క 3 అడుగులు ప్రగతి పదంలో వెళితే 13 అడుగులు దరిద్రంలోకి వెళుతున్నావు. 5 అడుగులు ఆశీర్వాదకరంగా వెళితే 15 అడుగులు వెనక్కి పడుతున్నాయి. కారణం ఏమిటి? ఎక్కడో చిక్కబడ్డావు. నీతో ఉన్న వాళ్ళందరూ ఇంటలెక్చువల్సే. 276 మందిలో 200 మంది జ్ఞానం కలిగిన వాళ్ళు. అయినా ఓడ చిక్కబడిపోయింది. పెనుగాలి, ఎదురుగాలి, ఈదురుగాలి. అనేక మంది ఆత్మీయ జీవితాలు సవ్యంగా సాగకుండా, గురి వద్దకు వెళ్లకుండా, జలముల్లో పడి వెళుతున్నప్పుడు కొట్టబడి కొట్టబడి కొట్టబడి. కారణం దేవుని చిత్తాన్ని ఎక్కడో విస్మరించావు. అలాగని నా దేవుడు నిన్ను ముంచేస్తాడా? కాదే, నీవు కోరిన రేవుకే నిన్ను నడిపిస్తాడు ఆయన. కాకపోతే నీకు గుణపాఠం నేర్పిస్తాడు.